మైసమ్మగూడ మల్లారెడ్డి యూనివర్సిటీలోని మేడ్చల్ రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. సర్వే నంబర్ 641, 642, 643, 644, 641/AAలో మొత్తం 7 ఎకరాల భూమిని కబ్జా చేసి మల్లారెడ్డి యూనివర్సిటీ నిర్మించాడని కోర్టుకు వెళ్లారు బాదూర్పల్లి గ్రామానికి చెందిన పిట్ల యాదగిరి, పిట్ల సత్యమ్మ. తమకు వంశపారంపర్యంగా వస్తున్న భూమిని చామకూర మల్లారెడ్డి అధికారం అడ్డుపెట్టుకుని కబ్జా చేశాడని, తమకు న్యాయం కావాలని 2014 నుండి అధికారుల చుట్టూ తిరుగుతున్నామని ఆరోపించారు. ఫిబ్రవరి 2వ తారీఖున కోర్టు ఉత్తర్వుల ప్రకారం భూమిని సర్వే చేయాలని, మల్లారెడ్డి యూనివర్సిటీలోని భూమి కబ్జాకు గురైందా లేదా అనేది సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలని రెవెన్యూ అధికారులను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో సోమవారం మల్లారెడ్డి యూనివర్సిటీకి చేరుకున్న మేడ్చల్ మండల రెవెన్యూ సిబ్బంది సర్వే పూర్తి చేసి రిపోర్టును అడ్వకేట్ కమిషనర్ అందజేస్తామని తెలిపారు. అయితే సర్వే చేసేందుకు వచ్చినటువంటి అధికారులను మొదట కళాశాలలోనికి అనుమతించలేదు. పోలీసుల జోక్యంతో Mallareddy university managing director Mahender Reddy revenue అధికారులతో కలిసి వెళ్లి సర్వే పూర్తి చేశారు.
మా నాయనకు ఇద్దరు భార్యలు. ఫస్ట్ ఆమె భార్య చచ్చిపోయినాక మా అమ్మని చేసుకున్నాం, పిట్ల సత్యమ్మ. ఫస్ట్ ఆమెకు ఇద్దరు కొడుకులు, చంద్రయ్య, పిట్ల చంద్రయ్య, పిట్ల నరసింహ. పిట్ల సత్యమ్మకు నేను. అది మొత్తం 14 ఎకరాలు చిల్లర ఉంది మా నాయన ఆస్తి.
మా నాయన ఆస్తి.
అయితే దాంట్లో చంద్రయ్య, నరసింహ 2 ఎకరాలు అమ్మారు, 12 ఎకరాలు కబ్జా చేసి
ఎవరు కబ్జా చేసిర్రు?
మల్లారెడ్డి, చామకూరు మల్లారెడ్డి మొత్తం కాలేజీ కట్టింది కదా, కాలేజీ కట్టేసింది కదా.
ఏమన్నారండి ఇప్పుడు?
నేను 2013 నుంచి కొట్లాడుతూనే ఉన్నాను.
ఈరోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సర్వే మా ల్యాండ్ ఎంత ఉందో అంత సర్వే చేసుకున్నాక వచ్చాం మేము. అడవుల కమిషనర్ ద్వారా మేము వచ్చేసినాం.
సర్వే చేసి సర్వే
తీసుకున్నాము. పోలీసులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సర్వేలు వచ్చారు. వాళ్ళు లోపలికి మాకు అలౌ చేయనిస్తలేరు.
మరి సర్వే చేయకుండా ఎందుకు అడ్డుకుంటురా?
వాళ్ళు ఆపేసారు, వాళ్ళు మల్లారెడ్డి.